ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే, ఒక ఆఫీస్ పైన దాడి జరిగితే, మా ఆఫీస్ పైన దాడి జరిగితే మేము వాళ్ళని పరామర్శించడానికి కానీ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కానీ ఈరోజు మేము అనుమతించమనేటువంటి వైఖరిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగానే సత్యసాయి జిల్లా అధ్యక్షురాలిని పోకుండా ఆపివేసినారు, అనంతపూర్ జిల్లా అధ్యక్షుడిని పోకుండా ఆపు చేసినారు, అనేక మంది లీడర్లని హౌస్ అరెస్టులు చేసినారు. అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా, మాజీ ఎమ్మెల్యేలుగా అత్యంత బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడిదెక్కడ అరెస్ట్ చేసినారు. ఇట్లాంటి అప్రజాస్వామికమైనటువంటి విధానాలు మిమ్మల్ని కాపాడలేవని స్పష్టం చేస్తున్నాం. మేము ఇన్నిసార్లు గెలిపిస్తే బాలకృష్ణ గారు మా హిందూపురంలో ప్రశాంతతను కాపాడడానికి బదులు కొత్త తరహా రాజకీయానికి తెరదీశాడని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. హిందూపురంలో ఇట్లాంటి ఘటనలు జరగడం చాలా చాలా అరుదన్నమాట. అట్లాంటి హిందూపూర్లో ఏదో ఒక విమర్శ చేశాడనే పేరు మీద అక్కడ పార్టీ తరపున లాస్ట్ టైం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి దీపిక గారు, అదేవిధంగా అక్కడ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు ఏదో చిన్న విమర్శ చేశాడనే నెపంతో పార్టీ ఆఫీస్ పైన పట్టపగలే పోలీసులంతా కూడా ఆ రోజు హిందూపూర్లో ఉన్నారు. బాలకృష్ణ గారు వచ్చారని బాలకృష్ణ గారు ఉన్నారు. మరి ఆయన హిందూపూర్లో ఉన్నట్టుగానే ఒక పార్టీ ఆఫీసును ధ్వంసం చేయడం అనేటువంటిది ఎంత దుర్మార్గమైనటువంటిది, ఎంత అహంభావం టీడీపీ పార్టీ వాళ్ళకి తలకెక్కింది అనేటువంటిది ఈ సంఘటన అద్దం పడతా ఉంది ఈరోజు. దీనికి బాలకృష్ణ గారు బాధ్యత వహించాలా? ఎందుకంటే ఆయన వచ్చినప్పుడే జరిగింది. ఆయన రోజు హిందూపూర్లో ఉండే ఆయన కాదు, ఆయన నియోజకవర్గానికి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు. ఆయన వచ్చిన రోజే ఇట్లాంటి విధ్వంసం జరగడం అనేటువంటిది అనేక అనుమానాలకి దారితీస్తుంది. నిజంగా ఒక ప్రతిపక్ష పార్టీ కార్యాలయంపై దాడి చేయడం అనేటువంటిది ఈరోజు కొత్త తరహా రాజకీయాలకి ఈరోజు తెరలేపుతా ఉన్నారు. ఈరోజు అధికారం ఉందని చెప్పి విర్రవీగితే రేపు అధికారం పోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా స్పందిస్తారనేటువంటిది ఈరోజు వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పోలీసులు జరిగినటువంటి దాడి పట్ల నిష్పక్షపాతంగా కఠినంగా వ్యవహరించడానికి బదులు ఈరోజు అధికార పార్టీ ఏజెంట్లలాగా అక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. దాన్ని ఆపలేకపోగా, దాడిని నిలువరించలేకపోగా ఈరోజు దాడికి పాల్పడిన వారిపైనే కేసులు పెట్టడం అనేటువంటిది, అటెంప్ట్ మర్డర్ కేసు, ఎస్సీ యాక్ట్లు పెట్టడం అనేటువంటిది రాష్ట్రంలో ఇట్లాంటి మరిన్ని సంఘటనలు జరగడానికి తోడ్పడతాయి తప్ప, ఈరోజు దాడి చేసిన వాడి మీద ఒకే రకమైన కేసు, బాధితులపైన ఒకే రకమైన కేసులు పెట్టి దానికి తోడు ఎస్సీ యాక్ట్లని కలిపి పెట్టడం అనేటువంటిది ఎక్కడికి దారితీస్తుందో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలా. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన, ఆస్తులపైన, ఆఫీసులపైన ఇట్లాంటి దుర్మార్గాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు నిత్యం చెప్పేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్నే ఈరోజు అమలు పరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో ఈరోజు దాడులకు పాల్పడినటువంటి వారు క్షేమంగా సంతోషంగా ఉండగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లాంటి రాజకీయాలు మొదలుపెట్టిన తర్వాత ఇవి ఎక్కడికి దారితీస్తాయో మీరు ఆలోచిస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఈరోజు దాడులకు పాల్పడినటువంటి వాళ్ళపైన కఠినంగా వ్యవహరించాలా, వాళ్ళపైన కేసులు పెట్టాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పెట్టిన అక్రమ కేసులు, తప్పుడు కేసుని వెంటనే ఎత్తివేయాలని చెప్పి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వాళ్ళకు అప్పగించడానికి వీల్లేదని చెప్పి ప్రజలు ఈరోజు ఎలుగెత్తి చాటినారు ఈ ప్రదర్శనల వల్ల. దాని పట్ల పాజిటివ్గా స్పందించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి తిరోగమన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడానికి బదులు ఈరోజు ఇట్లా ఆఫీసులపైన దాడులు చేయడం, ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి కారణమైన జగన్ గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కక్షపూరితంగా వ్యవహరించడం అనేటువంటిది అది చాలా మీకు సమాధికి కట్టడానికి తోడ్పడుతుంది తప్ప ఇట్లాంటివి. అందుకనే కళ్ళు తెరవమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు బాలకృష్ణ గారు స్వయంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపురంలో ఇట్లాంటి ఘటన జరిగిందంటే బాలకృష్ణ గారు బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈరోజు నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి కక్షపూరితమైనటువంటి దాంతోనే ప్రతిదీ రాజకీయం చేయడం, ప్రతిదీ డైవర్షన్ చేయడం అనేటువంటిది ఈరోజు అధికారం ఉన్నటువంటి వాళ్ళకి మామూలు వ్యవహారం అయింది. అందుకనే అధికారం ఉంది కదా అని, తమకు ఈరోజు మెజారిటీ ఉంది కదా అని చెప్పి శాసనసభలో వాటన్నింటిలో కూడా ఈరోజు ఈ విధంగా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే చాలా తొందరగానే పతనమవుతారని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.